ప్రజా సంకల్పం రాచకొండ కమిషనర్ సార్ గారికి కొన్ని వాస్తవాలు తెలియజేయాలనుకుంటుంది. ఈరోజు ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరుతో కొంతమంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు పోలీస్ అధికారులు, సిబ్బంది. వారి వల్ల మొత్తం పోలీస్ శాఖకే మచ్చ తెస్తున్నారు వాళ్ళు. ఈరోజు మన ముందల ఒక బాధితుడు ఉన్నాడు. అంటే ఆ పోలీస్, నేనేమంటే దొంగ పోలీస్ అంటాను అతన్ని. ఎందుకంటే అతను చట్టాలను రెస్పెక్ట్ చేయకుండా బాధితుడి దగ్గరకు వచ్చి, వద్దు అట్లేం పెట్టు, బాధితుడి దగ్గరకు వచ్చేసి ఇష్టారాజ్యంగా వ్యవర్తించి అతను బెదిరించి, కొట్టి తిట్టి, ఇక బూతులు, ఇప్పుడు వీడియోలు మనం చెప్పలేము, అలాంటి బూతులు కూడా బూతులు వద్దు, ఆ బూతులు మాట్లాడి అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. అసలు కంప్లైంట్ అసలు ఏంటి, అసలు ఫిర్యాదు ఏంటి, ఏం లేదు, అతనికి ఏం చెప్పలేదు. రావాలి రాచకొండ సిపి సార్ గారు, గుర్తుపెట్టుకోండి, గతంలో ఎన్నోసార్లు ఇలాంటి వీడియోలు మీకు పంపించాము. ఇది మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక కానిస్టేబుల్ వ్యవహారం ఇది. ఇప్పుడు బాధితుడు మనతో ఉన్నాడు. మొత్తం పూర్తి వివరాలు తెలుసుకుందాము. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.